తెలంగాణలో ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయి సర్కారు మారినప్పటికెంచి కేసీఆర్ సార్ బయట కానొచ్చింది ఓ 2-3 మలకలు కావచ్చు. గప్పటి సంధి కేసీఆర్ ఎక్కడా, కేసీఆర్ ఎక్కడా అని చెయ్యిపాటి పువ్వు పాటోలు ఎంత మొత్తుకున్నా సార్ అయితే బయటికి రాలే. సొంత బిడ్డ జైలుంటే కూడా సూడ్నీకు పోలే, ఖమ్మం జిల్లా వరదల్లో మునిగితే కూడా పర్యటనకు పోలే. అయ్యో పాపమని బయటికి వచ్చి ఓ మాట కూడా మాట్లాడలే. అరే గింత అవుతున్నా కూడా కేసీఆర్ సార్ ఎందుకు బయటికి వత్తలేడు అని మస్తుగా మాట్లాడుకున్న వాళ్ళందరి కోసమే గీ ముచ్చట. గజ్వేల్లున్న ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ఇంటామెతోటి కలిసి పూజలు చేసిండు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారు. శుక్రవారం నాడు పొద్దు పొద్దుగల మబ్బుల్నే పూజలు షురు చేసిండ్రు. గప్పట్ల కూడా ఆయుధ చండీ యాగం, రాజశ్యామల యాగం చేసిన కేసీఆర్ సారు ఇయాల నవగ్రహ యాగం చేసిండు. అయితే ఇన్నొద్దులు సైలెంట్గున్న కేసీఆర్ సారు ఇప్పుడు ఉన్నట్టుండి ఇంత సడన్ గా పూజలెందుకు చేసిండు అని చాలా మంది మాట్లాడుకుంటున్నారు. ఎమ్మెల్యే ఎలక్షన్ల కాడికేంచి కారు పార్టీకి కష్టాలు కట్టగట్టుకొని వచ్చి పడుతున్నాయి. ఎంపీ ఎలక్షన్లనైతే ఒక్క సీటు కూడా రాలే కారు పార్టీకి. ఎమ్మెల్యేలు కూడా కొందరు పార్టీ మారిండ్రు. ఇక అట్లనే కవితక్క కూడా లిక్కర్ కేసులో జైలుకు పోయి చాలా కష్టంగా బెయిల్ మీద మొన్ననే బయటకొచ్చింది. కవితక్కతో పాటు కేసీఆర్ సారు కూడా పానం కొంచెం అప్పుడప్పుడు మంచిగా ఉంటలేదట. గందుకే ఏ గ్రహాల దోషమో అని నవగ్రహ యాగం చేసిండట ఇయ్యాల. అట్లనే వరదల మునిగిన ఖమ్మం జల్దిన మంచిగా కావాలని కూడా మొక్కుకున్నట్టున్నాడు సారు. గిట్ల పెద్ద పూజలు చెయ్యక షాన్నొద్దులాయే కేసీఆర్ సారు. గందుకే అటు పొలిటికల్ లైఫ్ ఇటు పర్సనల్ లైఫ్ ఆగమాగమైంది. ఇప్పుడు గీ పూజలు చేసిండు కాబట్టి ఇక చూడుండ్రి మున్పటి జోరు చూపిత్తది కావచ్చు కారు పార్టీ. ఇక గీ యాగం ఎఫెక్ట్ తోని ఈ కాన్ నుంచి ఒక్కలంటే ఒక్క లీడర్ కూడా కారు దిగి ఏరే పార్టీలకు ఓరు కావచ్చు. కేసీఆర్ సార్ కూడా జనాలనే ఉంటాడు మొత్తం. ఎట్లయినా చెయ్యి పార్టీ చేస్తున్న పనుల మీద జనాలను కలుద్దామని ఆలోచనలు కూడా చేస్తున్నాడు కదా కేసీఆర్ సారు. గీ పూజలతోటి గా కార్యం మస్తుగా సక్సెస్ అయితది కావచ్చు అని గిట్ల మస్తుగా ఆశపడుతున్నారట కారు పార్టీ కార్యకర్తలు. మరి చూడాలిగా గీ యాగంతోని కారు పార్టీకి ఎంత ఫాయిదా అవుతుందో మరి. బండి సంజయ్ అన్నకు కేంద్ర మంత్రి పదవి వచ్చినప్పటికెంచి అన్న ఫ్యాన్స్ సంబురం చెప్పవశం లేదు. అగ్గో గట్ల సంబురంతోటున్న సంజయ్ అన్న ఫ్యాన్స్కు గిప్పుడు ఇంకొక మంచి ముచ్చటున్నదుల్లా. గిప్పుడు గనక గా మాట పెద్ద లీడర్ల నోట్లకెంచి ఇంటే ఇంకా మస్తు ఖుషీ ఖుషి అవుతారు కావచ్చు. గీ మాట కోసమే కదా గిన్నొద్దులకెంచి ఎదురు చూస్తున్నది అని మస్తుగా చేసుకుంటారు కావచ్చు పెద్ద పెద్ద దావత్లు. అబ్బా ఊరిచ్చుడేనా, ముచ్చట చెప్పేదేమన్నా ఉన్నదా అని గరవైతున్నారా? అయితే చూడుర్రి ముచ్చట మీకే ఎరకైతుంది. తెలంగాణ పువ్వు పార్టీ అధ్యక్షుడు గీననేనట, గాయననేనట. ఇగో ఇయ్యాలనే అధ్యక్షుడు ఎవలనేది చెప్తారట, రేపు పొద్దుగాలనే చెప్తారట. పెద్ద లీడర్లంతా కూసుండి మాట్లాడుకున్నారట. ఇక ముచ్చట కొసకచ్చిందట అని గిసుంటి ముచ్చట్లు మస్తుగా వచ్చినాయి. కానీ గిప్పటిదాకా ఒక్కల పేరు కూడా ఫైనల్ చెయ్యలే పువ్వు పార్టీ పెద్ద లీడర్లు. ఈటెల సారు, రఘునందన్ రావు సారు, అరవిందన్న, గద్వాల అరుణక్క అని ఇట్లా చెప్పుకుంటా పోతే పెబ్బే పదవికి పెద్దలైనే ఉన్నది తెలంగాణ పువ్వు పార్టీల. గందుకే ఆలస్యం అవుతున్నది అని అనుకున్నాం గాని గీ దానికి కారణం కొత్తోళ్లకు పెబ్బే పదవిచ్చుడు కంటే ఇది వరకు పెబ్బేగా చేసినోళ్ళకే మళ్ళాగా పదవిత్తే మంచిగుంటది అని ఆలోచనలు చేస్తున్నారట పువ్వు పార్టీ పెద్ద లీడర్లు. ఇప్పటికే మీకు అర్థమై ఉంటది ముచ్చట. అవు గిది వరకు ఒక్క పరి తెలంగాణ పువ్వు పార్టీకి పెబ్బేగా చేసిన బండి సంజయ్ అన్నకే మళ్ళా అధ్యక్ష బాధ్యతలు అప్పగిద్దామని చూస్తున్నారట పువ్వు పార్టీ పెద్ద లీడర్లు. గాయనైతేనే పువ్వు పార్టీ జనాలకు పోతది, కార్యకర్తల్లా మంచి జోష్ అత్తది, సర్కార్ మీద జోరుగా పోరాటం చేస్తాడు అని బండి సంజయ్ అన్న దిక్కే చూస్తున్నారట పెద్ద లీడర్లు. కేంద్ర మంత్రిగున్న కిషన్ రెడ్డి సారుకు తెలంగాణ పువ్వు పార్టీని చూసుకునే టైం ఉండదనే కదా కిషన్ రెడ్డి సార్ను గిప్పుడు అధ్యక్ష పదవిలకెంచి తప్పిద్దామని చూడబట్టే. మరి గిప్పుడు కేంద్ర మంత్రిగున్న బండి సంజయ్ అన్నకు గా పెబ్బే పదవిత్తే చేయగలుగుతాడా అని ఆలోచనలు చేస్తున్నారట కొందరు. కానీ ఏ గది షాయల అటుకులు పోసుకొని తిన్నంత అల్కట్ పని సంజయ్ అన్నకు. ఒక్కసారిగా పెబ్బే పదవి మళ్ళొచ్చెనంటే అచ్చెతాప తెలంగాణల అధికారం పువ్వు పార్టీదే. మొన్నటి ఎలక్షన్ల ముంగట గనక బండి సంజయ్ అన్నను గా సీట్ నుంచి దింపకపోతే పువ్వు పార్టీకి ఇంకా మస్తు సీట్లత్తుండే అని అంటున్నారు కొందరు పువ్వు పార్టీ కార్యకర్తలు. ఇక మరి ఒగాల గీ ముచ్చటే గనక నిజమైతే బండి సంజయ్ అన్న పువ్వు పార్టీని ఇంకేడుకో తీసుకపోతాడు కావచ్చు.
అబ్బా, అదే ఇదదే ఆ హోటల్లో వండిన బిర్యానీ మా గోపన్న తెచ్చుకున్నట్టున్నాడు. మా అన్నకు గా హోటల్ బిర్యానీ అంటే బగ్గ పాయిరం. దినాం దిన్మన్న తింటాడు గా హోటల్ బిర్యానీని. గసుంటి హోటళ్ళు హైదరాబాద్లో షాన్నే ఉన్నాయి గాని మా గోపన్న తినే హోటల్ స్పెషాలిటీయే వేరు. మరి గా హోటల్ ఏడున్నదో, దాని స్పెషాలిటీ ఏందో, ఇప్పుడు గా హోటల్ ముచ్చట ఎందుకు చెప్తున్నానో గీ ముచ్చట చూడుర్రి, మీకేరికైతుంది.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, గిసుంటి హోటలు, గింత సురువుగున్న హోటలు, గదేనుల్లా శుభ్రంగున్న హోటల్ను చూసుడు గిదే first time, never before ever after అన్నట్టు ఆ గిన్నెలు గడిగే విధానం కాడికెంచి ఆ వంట వండే జాగల్నే ముఖం గడిగి నోట్లే నీళ్లు పోసుకొని వ్యాక్ వ్యాక్ అని కాండ్రించి ఉంచుడు, షాయ గిలాసాలను డ్రైనేజీ నీళ్ళ గడుగుడు, మళ్ళా గదే గిలాసాల షాయ పోసిచ్చుడు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం హోటలు ఏం హోటలు, పేరేమో ఉడిపి, నీళ్ళేమో మురికి, తాగినమంటే షాయే పానం పైకి బాయే, తిన్నామనుకోన్రి తిండి ఆగమైతది ఆరోగ్య బండి. యముడు మీద మస్తు బిజీగుండి హైదరాబాద్ల గీ హోటల్ రూపంలో ఇంకో బ్రాంచ్ తెరిచినట్టున్నాడు. తాపతాపకు యమభటులను కిందికి పంపించుడు, మీదికి పట్టుకపోవుడు, ఆళ్లకు శిక్షలేసుడు ఏందని బతుకుండంగానే గీ హోటల్ల తిండి తినే శిక్షేసినట్టున్నాడు. ఏం హోటల్ రా మీ హోటల్లా మన్నువడ, జనాల పానాలంటే లెక్క లేకుండా పోతాంది కదరా మీకు. తీసుకునే పైసలకు సరిపోయే తిండి పెట్టుడు కాదు, మొదలు హోటల్ను శుభ్రం గుంచుకునుడు నేర్చుకోన్రి. జనాలే కదా తినేది, మాకేంది అని అనుకుంటున్నారా ఏంది? లేకపోతే మీరు బువ్వగిట్ల మానేసి అశుద్ధం తింటున్నారా? యూసఫ్ గూడ చెక్ పోస్టు కాడున్న శ్రీకృష్ణ ఉడిపి హోటలోళ్ళ కథగిది. కొన్నొద్దుల సంధి డ్రైనేజీ లీక్ అయితుంటే కూడా పట్టించుకోకుండా గవే నీళ్ళతోటి గిన్నెలు గిలాసులు కడుగుతున్నారు, గా నీళ్ళనే వంటకు వాడుతున్నారట.
మరి గిది శానా మందికి ఎరికేనో లేకపోతే ఆగమాగంలో కొనుక్కపోతున్నారో గాని గిరాకైతే బగ్గనే ఉంటది గీ హోటల్లా. సుఖం ఎక్కువైతే ముఖం గడగ తీరదన్నట్టు గిరాక్ ఎక్కువైతే శుభ్రంగుండు యాది మర్తరు కావచ్చు గిసుంటి లత్కోరుగాళ్ళు. అరే తినే తిండి కాడ గలీజ్ చేసుడేందుల్లా? గిసుంటోళ్లకు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు ఫైన్ లేసి బుద్ధి చెప్పుడు కాదు, ఇలా హోటల్ల వండిన గీ గలీజ్ తిండిని ఈలకే తినిపియాలే, గప్పుడు తెలుత్తది హోటళ్ళకచ్చే పబ్లిక్ బాధ అని మస్తుగా గరమైతున్నారు దినాం గీ హోటల్ల టిఫిన్లు తిని షాయి దాగి బిర్యానీలు తినేటోళ్ళు. ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాములు తాత చెయ్యాలే కదా, మరి ముసలోడు ఏం చేస్తున్నాడో ఓ పారి చూద్దాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
మరి పిల్లగా మీ చిలక కాడికి వచ్చి రారా వాళ్ళు?
రాలే రాలే రాలే.
ఎవరిని పొద్దుటి సంది గత్తాన్లు ఆ గత్తాన్లు అని ఎదురు చూసి అవుతుంది కానీ వచ్చు లేదు పోయింది లేదు. మరి ఇక ఇంకే వాళ్ళకి వస్తారు కావచ్చు మరి.
ఇంతకు వచ్చేదే వాళ్ళు దేనికోసానికి నీ శెలక కాడికి వస్తానన్నారు? ఇంతకు ముచ్చటేందో నాకు చెప్పే తాత, వాళ్ళు అత్తరో రారో నేను చెప్తా గాని.
ఈమె రాసిచ్చిన వార్తలే చక్కగా చదవదు కానీ ఎవరు వత్తాన్లు ఎందుకు వత్తాన్లు అనేది చెప్పేది ఉంటే వాళ్ళు వత్తరా రారా అనేది ఈమె చెప్తుందట. ఏతులకు ఎంకమ్మ, మాటలకు మంకమ్మ, ఈమె పేరు గౌరమ్మ. చాలు చాలు కానీ పో అమ్మ పోయిగా పో.
సరే సరే నేను పోతా, నువ్వేం ముచ్చట నాకు చెప్పకుంటే మాయే గాని ఇంతకు ఇయ్యాల నువ్వు తీసుకొస్తానన్న వార్త ఏదో గదన చెప్పు.
అరే నాయనా, ఏతోంది ఏతైతే కథోంది కథ అన్నట్టు నా సావు నాకుంటే నీ వార్తల గోలేందే గోలి సోడ మొఖందానా. ఇంకా ఆఫీసర్లు ఎవరో వచ్చి ఈ మొన్నటి నిన్నటి వానలలో వరదలలో కొట్టుకపోయిన చెలుకలు చేనులను పరిశీలించి నట్టపోయిన రైతులకు పైసలు ఇస్తారట. అందుకే వాళ్ళ కోసం పొద్దున కానిచలుగో ఈయన ఎదురు చూస్తాను.
అధికారులు వచ్చి చూడంగానే నీ పంట నష్టపోయిందని పైసల కట్టలు తీసి నీ చేతిలో పెట్టి పోరు పెద్ద మనిషి, దానికి పెద్ద తతంగమే ఉన్నదట ఎరికేనా?
ఆగో తతంగం ఏముంటుంది, పంట చేను కాడికి వచ్చి చూస్తే అది వానలకు వరదలకు నాశనం అయిందా లేదా అనేది వచ్చినా తెలుస్తుంది కాదే.
తెలుతదే కాదంటలేను గాని కేంద్ర ప్రభుత్వం సూచనల ప్రకారం మొత్తం సాగు భూమిలో 33% కంటే ఎక్కువ పంట నష్టం ఉంటేనే అక్కడికి పోయి పంట నష్టం లెక్కలను తీయాలి అని జిల్లాలలో ఉన్న వ్యవసాయం ఆఫీసర్లకు ఆదేశాలు ఇచ్చిందటనే వ్యవసాయం శాఖ.
ఆగో ఆ 33% లోపలికి నట్టపోతే దాన్ని నట్టం అనరా? ఆ నట్టపోయిన రైతుది పంట చేను కాదా? ఆయనకు నష్టం జరిగినట్టు కాదా? ఏం పద్ధతి అన్నట్టు ఈ సర్కారుదైనా?
అరే నీ యవ్వ, అంతట నష్టం జరిగితే అందరు రైతులకు నష్టపరిహారం ఇత్తుండే, కానీ ఆడాడ ఎవలో ఒక్కరిద్దరు రైతుల పంట నష్టం అయితే అందరికి ఎట్లిత్తదే సర్కారు? గిట్లనే లెక్కలు చూసుకొని ఇస్తారు.
ఓ నేను వచ్చే పొక్కుల పోసావా కూర్చోను కదనే. నిన్న మొన్నకొచ్చిన వచ్చిరాని వానలు చేయబట్టి శనగ చేను చేతికి రాకుండా అయిపోయిందే. ఇగో పత్తి చేను పూతంత రాలి కనీసం పెట్టుబడి కూడా వచ్చేటట్టు లేదు. మొక్కజొన్న చేను మొత్తం నేల కొరికి కంకి అసలు కనబడకుండా అయిపోయింది. ఇక మిరప తోటలు నువ్వు కూరగాయల పంటలు అంటావా, అవి ఇత్తు కూడా ఇంటికి వస్తాయో రావో అని అంత అనుమానం ఉన్నది. ఇక ఏం రేవు కత్తడే రైతు.
ఏమోనే, కేంద్ర సర్కారేమో అట్లా సలహా ఇచ్చిందట, మరి ఇటు రాష్ట్ర సర్కారేమో ఆ లెక్కల ప్రకారమే లెక్కలేస్తున్నదట. మరి ఏం జరుగుతుందో చూడాలి.
అరే అది కాదు పిల్ల, ఓ దిక్కేమో వర్షాలు దంచుకొచ్చినాయి, ఒక్కొక్క దిక్కు వర్షాలు లేనే లేవు. మరి ఎక్కడెక్కడ జాగాలల్లో వానలు దంచుకొచ్చినాయి, వరదలు వచ్చినాయి, పంటలు నష్టపోయినాయి అనేది సూచి అప్పుడు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం కట్టియాలి. కానీ 33% కంటే ఎక్కువ నష్టం జరుగుతూనే నష్టపరిహారం కట్టిస్తాము అని అంటే ఈ సర్కారుది ఏం పద్ధతి అన్నట్టు చెప్పు. అంత లోపల నష్టపోయిన రైతులకు ఎవరు కట్టియాలి, వాళ్ళు ఏం కావాలి?
అరే నీ అవ్వ, అట్లా కూడా 5% ప్రభావిత ప్రాంతాలను వ్యవసాయ ఆఫీసర్లు తిరిగి చూసి పంట నష్టం ఎంత జరిగింది, నష్టపరిహారానికి అర్హులేనా కాదా అనేది తేల్చి ఈ నెల 12వ తారీఖు లోపట సర్కారుకు రిపోర్ట్ ఇస్తారట. ఆ తర్వాత సర్కార్ నిర్ణయం తీసుకుంటదట.
ఈ వ్యవసాయ అధికారులు సర్వేలు చేసి రిపోర్టులు ఇచ్చి సర్కారు నిర్ణయాలు తీసుకునేటాలకు మళ్ళా పంట వేసుకునే కాలం వస్తుంది కావచ్చు. అప్పట్లో గట్టనే రైతు రుణమాఫీ ఈగ అవుతుంది ఈగ అవుతుంది అని కోటి ఆశలతోటి ఎదురు చూసిండ్రు మా రైతులు. కొందరికేమో కొర్రీలు పెట్టిళ్ళు, కొందరికేమో రుణమాఫీ చేసిర్రు. ఇక ఇప్పటిదాకా కొంతమందికి గతే లేదు. మరి ఇక ఇది కూడా గట్టనే అయ్యేటట్టున్నది మోక చూస్తా.
అరే ఆ రుణమాఫీ ముచ్చట కూడా అవుతున్నది కానీ ముసలోడ వట్టిగానే సర్కార్ మీద బట్టగాల్సి మీదెందుకు ఎత్తున్నావు
అరే సర్కారు సక్రంగా పనిచేసేది ఉంటే మేమెందుకు బట్టగాల్సి మీదెత్తమే? వచ్చిన పుడకొరు ముచ్చట మాట్లాడతారు నీ కదా కొమ్మకోలో చెప్పు. అరే కారు పార్టీ చక్కగా మాకు న్యాయం చేస్తలేదనే కదా ఆ పార్టీని పక్క పెట్టి చెయ్యి పార్టీని ఏరుకోరి తెచ్చుకున్నది. మళ్ళీ మమ్మల్ని అంటామేమే వచ్చిగానే అల్కదక్కదానా.
అనేటి అనుకుంటానే మళ్ళా నన్ను తిడుతున్నావు ముసలోడ. అగో గాన్నే వాళ్ళు అత్తాండు, ఆఫీసరే కావచ్చు. నీ పంట ఏం నష్టపోయిందో చెప్పు మంచిగా.
సారు నమస్తే సారు.
తాత నమస్తే నమస్తే. ఈ పత్తి అంతా మీదేనా తాత?
మాదే సారు. ఇక మొన్నకొచ్చిన వానలకు చూడు సారు, మొత్తం కుంజరంతా రాలిపోయింది సారు. మొదటి పూతంతా నాశనం అయిపోయింది. ఇక పురుగు కూడా వచ్చినట్టున్నది. వానలు చేయబట్టి నొద్దులు మేము మందులు కూడా కొట్టలేదు. అసలు పెట్టుబడి కూడా వస్తుందా రాదా అని మస్తు భయం అవుతుంది సారు. మొత్తం కుంజరంతా రాలి నాశనం అయిపోయింది. ఇగో అట్లనే గీ తోట కూడా చూద్దురా సారు. ఒక 20 గుంటలు నేను కౌలుకు తీసుకున్నా. ఈ నిన్న మొన్నకు వచ్చిన వానలు చేయబట్టి గజిగిత చూడు సారు, ఎత్త మొలిచిందో ఎత్త నాశనం అయిపోయిందో.
గా తోట నాకేం చూపిస్తాను తాత?
అగో నువ్వు పంట పొలాలు చూసినందుకు వచ్చిన వ్యవసాయం ఆఫీసరు సారు కాదా?
ఏహే, నేను ఈ పాత డ్రిప్ పైపులు కొనుక్కొని అమ్ముకునేటోన్ని, నువ్వు అన్ని కుప్పేసినావు కదా, అమ్ముతావేమో నచ్చినా.
సచ్చింది గొర్రె. ఓ అన్న, మా ముసలోడు వ్యవసాయం ఆఫీసర్లు అత్తరేమో అని పిటకు పెట్టినట్టే పొద్దటి సండి చూస్తాండు కాదే. నువ్వు ఆఫీసర్ కాదని తెలిస్తే ముసలోడు నిన్ను కొట్టినా కొడతాడు. జల్దీన పోవే అందించాలి.
నువ్వు ఇతరు వీకు, నువ్వు ఇతరు వీకు.
ఏ డ్రిప్ పైపులు తాత.
అరే నెత్తెంటికలు ఊసినాయి అని ఒకడు బాధపడతాడంటే నీకు సౌరం ఎంటికలు కావాలని వచ్చి అడిగిండట. వెనకటికి కూడా ఈయన చుట్టాడు డ్రిప్ పైపు లెక్క గిప్ పైపు లెక్క నువ్వు ఇతరు వీకు. మరి మక్కులే సాపు అయితే నువ్వు గిటు గిట్టు గిట్టాడు వచ్చిన మళ్ళీ గడిపోతాను నడు. అరే నేను నా రంజలో నేను వచ్చినట ఈయన వచ్చేమో డ్రిప్ పైపులు అమ్ముతావా అని అడుగుతాడు. అరే మర్చుకున్నది ఈయన కథ. నేను ఆఫీసర్ సార్ కావచ్చు అనుకో, నేను దండాలని పెట్టుకుంటా, నేను అన్ని చూపిస్తాను నీ.
ఓ తాత, గాన్ననేమంటావు గాని వ్యవసాయం ఆఫీసర్లు గ్రామ పంచాయతీ ఆఫీసుల మీటింగులు పెట్టి రైతులందరినీ స్వయంగా అడిగి పంటల కాడికి పోయి తెలుసుకుంటారట. నువ్వేం నారాజు కాకే.
రావాలే పిల్ల, అప్పట్లో గిట్టనే వర్షాలకు దెబ్బతిన్న పంటలకు నట్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకున్నాడు అప్పుడు కేసీఆర్ సారు. ఇప్పుడు కూడా రేవంతాల్ సారు ఈ వర్షాలకు దెబ్బతిని పంటలు నష్టపోయిన రైతులందరికీ కనీసం ఒక 20,000 రూపాయల నష్టపరిహారం అన్న ఇచ్చి ఆదుకోవాలి పిల్ల. ఓ పిల్ల, నువ్వు కూడా వార్తలలో చెప్పా, నీకు దండం పెడతా. ఏం పంటలు అక్కిరికత్తాయి, ఏం కథ.
చూసిండ్రు కదా పబ్లిక్, ఆనలకు పంట నష్టమైన రైతుల వివరాలు సేకరిస్తున్నారట ఆఫీసర్లు. ఆఫీసర్లే పొలాల కాడ చెకింగ్ చేసి గా రిపోర్టును సర్కారుకు పంపుతారట. ఇక ఎవలెవలు నష్టపరిహారానికి అర్హులో వాళ్ళకు 10,000 రూపాయలు రైతుల ఖాతాలు ఎత్తారట సర్కారోళ్ళు. చూడాలే మరి ఏమైతుందో. ఇక ఈ ముచ్చట్లే కాదు, లిలీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి. మరి అవి కూడా చూసారు.
గణపతి పండుగ పేరు మీద తీరొక్క విగ్రహాలను పెట్టే భక్తులను శానా మందిని చూసినాం. ఇక విగ్రహాల డిజైన్లు బట్టి వాటికి రేట్లు కూడా బగ్గనే ఉంటాయి. కానీ బొంబాయిలో పెట్టిన గీ గణపతి విగ్రహం అయితే దేశంలోనే బగ్గ పిరమైందట. జిఎస్బి సేవా మండలోళ్ళు పెట్టిన గీ గణపతి విగ్రహానికి రేపటికెంచి చవితి పూజల పేరు మీద మొత్తం బంగారం ఎండి ఆభరణాలతోని రెడీ చేస్తారట. మొత్తం 66 కిలోల బంగారం 325 కిలోల ఎండితోని గణపతిని అలంకరణ చేస్తారట. ఇక రేపటికెంచి 11వ తారీఖు దాకా జరిగే ఉత్సవాల కోసం 400 కోట్ల మీదనే బీమా కూడా తీసుకున్నారట నిర్వాహకులు. అయితే గీ ముచ్చటిట్లుంటే బొంబాయిల ఫేమస్ అయిన లాల్ బాగ్ చా రాజా గణపతికి 20 కిలోల బంగారు కిరీటాన్ని విరాళమిచ్చిండు అనంత్ అంబానీ. గణపతికి పూలు పండ్లతోని అలంకరణ చేసిన భక్తులను చూసినాం. ఆఖరుకు పైసల కట్టలతోని పూజలు చేసిన భక్తులను కూడా చూసినాం. గాని గింతగానం బంగారం వెండి ఆభరణాలతోని అలంకరణ చేసి పూజలు చేస్తున్నారంటే నిజంగా శానా గ్రేటే పోన్రి. ఇయాల రేపట్ల దేవుణ్ణి కూడా మస్తు కమర్షియల్ చేస్తున్నారు కదా శానా మంది. మరి ఈ గణపతులను నిమజ్జనం ఏడ చేస్తారో గాని ముందుగానే పోయి లైన్లు కడతారు కావచ్చు ఆడున్నోళ్ళందరూ అని అనబట్టిండ్రు శానా మంది గీ ముచ్చట ఎరకైనోళ్ళు. ఆగో బరుపు గడ్డలకెంచి బయటికి తీస్తున్న గివన్నీ విస్కీతోని తయారు చేసిన ఐస్ క్రీమ్ లాట. పట్నం జూబ్లీ హిల్స్ కాడున్న ఒక ఐస్ క్రీమ్ పార్లర్ల బయట పడ్డాయి గివన్నీ. ఇక సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకుంటా మరీ విస్కీ ఐస్ క్రీమ్ల దందా చేస్తున్నారట. చిన్న పిల్లగాన్లు యూత్ను టార్గెట్ చేసి మరీ గివిటిని అమ్ముతున్నారట. 60 గ్రాముల ఐస్ క్రీమ్లా 100 ml విస్కీని కలిపి తయారు చేస్తున్నారట. గివి కూడా ఎవలో కస్టమర్ ఆర్డర్ చేస్తే డెలివరీ చేయనీకి తయారు చేసి పెట్టిండ్రట. ఇక ముచ్చట ఎక్సైజ్ పోలీసులకు ఎరకయ్యే వరకు వాళ్ళొచ్చి దుకాణం అంతా షేకింగ్ చేసే వరకు విస్కీ ఐస్ క్రీంలు బయట పడ్డాయి. ఇద్దరిని అరెస్టు చేసి 11 కిలోల మీదనే విస్కీ ఐస్ క్రీంలను సీజ్ చేసిండ్రు ఎక్సైజ్ పోలీసోళ్ళు. ఐస్ క్రీమ్ పార్లర్ పేరు మీద గిసొంటి దందా చేసేటోళ్ల మీద యాక్షన్ తీసుకొని దుకాణాలను సీజ్ చేయాలని గరమైతున్నారు చాలా మంది గిది చూసినోళ్ళు. ఇప్పటికే గంజాయి చాక్లెట్లు, డ్రగ్స్ చాక్లెట్లతోని పిల్లలను ఆగం చేస్తున్నారు చాలా మంది. అంటే ఇప్పుడు కొత్తగా విస్కీ ఐస్ క్రీంలు తయారు చేస్తున్నారు. మొత్తానికి పబ్లిక్ ను మత్తుకు బానిస చేసి పైసలు కమాయించనీకి కొత్త కొత్త ఇక్మతులు పడుతున్నారు పోన్రి కొందరు.
9 నెలలకెంచి టీపీసీసీ చీఫ్ ఎవలా ఎవలా అని కండ్లు కాయలు కాసేటట్టు ఎదురు చూసిన కాంగ్రెస్ కార్యకర్తల ఎదురు సూపులకు ఇయ్యల శుభం కారటు పడ్డది. టీపీసీసీ కొత్త అధ్యక్షునిగా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ను నియమించిండ్రు కాంగ్రెస్ హైకమాండోళ్ళు. కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా అన్ననే ఉన్నాడు. ఇక ఇప్పుడు పీసీసీ పెబ్బే కూడా ఇండు. బీసీ నాయకుడైన మహేష్ కుమార్ గౌడే కాబోయే పీసీసీ చీఫ్ అని 2 వారాల కిందటనే డిసైడ్ చేసిండ్రట కాంగ్రెస్ హైకమాండోళ్ళు. ఇక ఇయ్యాల అధికారికంగా ఉత్తర్వులు ఇచ్చే వరకు మహేష్ కుమార్ గౌడ్ తెలంగాణ 4వ పీసీసీ చీఫ్ అయిండు. ఇక ఈ పదవికి మధుయాష్కి గౌడ్, జీవన్ రెడ్డి, జగ్గారెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అద్దంకి దయాకర్ పోటీ పడ్డా కూడా ఆఖరుకు మహేష్ కుమార్ గౌడ్కే అదృష్టం దక్కింది. గిన్నొద్దులు పీసీసీ చీఫ్ గున్న రేవంత్ అన్న స్థానం ఇప్పుడు మహేష్ అన్నకు దక్కింది. చూడాలే మరి పీసీసీ చీఫ్ అయినాక లీడర్లందరినీ కలుపుకొని ఎసొంటి లొల్లు లేకుండా చెయ్యి పార్టీ నెట్ల ముందుకు తీసుకుపోతాడు మహేష్ అన్న. వారం రోజులకెంచి వరదల్ల మునిగిపోయిన విజయవాడ పబ్లిక్కు డ్రోన్ల సాయంతోని నీళ్ల ప్యాకెట్లు, ఆహార పొట్లాలు, మందులను అందజేసిండ్రు కదా ఆఫీసర్లు. ఇక ఇప్పుడు మళ్ళా గవే డ్రోన్ల సాయంతోని రోడ్లను కూడా శుభ్రం చేస్తున్నారు. మన్ను ఉష్కతో నిండిపోయిన రోడ్లన్నీ శుభ్రం చేసి డ్రోన్ల సాయంతోని బ్లీచింగ్ లిక్విడ్ ను కూడా స్ప్రే చేసిండ్రు. గిట్లా టెక్నాలజీని వాడుకొని సహాయక చర్యలు జల్దిన పూర్తి చేయాలని సీఎం చంద్రాల సార్ చేసిన సూచనలతోని ఆఫీసర్లు గీ నిర్ణయం తీసుకున్నారట. టెక్నాలజీని ఏ రకంగా వాడుకోవాలనో బాబు సార్కు తెలిసినంత ఇంకెవ్వలకు తెలియదు కావచ్చు పోన్రి అని అనబట్టిండ్రు గిది చూసినోళ్ళు.
ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసినులా. ఎట్లా అనిపించినాయి ఇయాల్టి ముచ్చట్లు? మస్తు అనిపించినాయిలే. ఇక ఇవుల్లా ఇయాల్టి కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పుడాక ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.